కూడా విపరీతమైన స్ట్రెయిన్లు, ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష. దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది, అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత, రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో 1910లో ఉండే చట్టం 2003లో రిపీల్ చేయడము, 1993లో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ 6 పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము, ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్, నిరుద్యోగుల్ని మోసం చేసినటువంటి జగన్, ప్రతి జనవరి జాబ్ క్యాలెండర్ని మోసం చేసిన జగన్, ప్రతి January job calendar మోసం చేసిన జగన్, ప్రతి January job calendar మోసం చేసిన Jagan, ప్రతి జనవరి job calendar మోసం చేసిన జగన్, ప్రతి సంవత్సరం జనవరి Job calendar మోసం చేసిన జగన్, మహిళలను తాంగల్యాన్ని తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మహిళల తాళిబొట్టును తాకట్టు పెట్టిన Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan, మద్యపాన నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్న Jagan,
The question is that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 2024 be taken into consideration. Those who are for the motion, please say yes. Yes. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I shall now put the clause to vote. There are no amendment to clause 2 and 3. Clause 1 enacting formula and long title and they did before the House. The question is, those who are for clause 2 and 3, clause 1 enacting formula and long title, please say yeah. Those who are against, please say no. As have it, as have it. Clause 2 and 3, clause 1 enacting formula and long to title will stand part of the bill. I shall now recruit the Minister for Energy to move the motion passing the bill.
నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan, నిరుద్యోగ భృతి రద్దు చేసిన Jagan,
On behalf of the Minister for Energy అధ్యక్ష, I beg to move that the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024 be passed.
రద్దు చేసిన జగన్, యువతను మోసం చేసిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన Jagan, గంజాయి రాష్ట్రంగా మార్చిన జగన్, గంజాయి హబ్గా ఏపీని మార్చినటువంటి Jagan, గంజాయి రాష్ట్రంగా
The question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I request the Minister for Revenue to move the motion to leave the introduce.
అధ్యక్ష, ఎంత అన్యాయం అధ్యక్ష. అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి, అదేంది అధ్యక్ష? కేవలం గొంతుంది కదా అని చెప్పి గంజాయి ఏంది, రాష్ట్రం ఏంది, ఏమైనా సంబంధం ఉందా అధ్యక్ష? ఏమన్నా సంబంధం ఉందా అధ్యక్ష? మాట మాట్లాడితే గంజాయి, నాకు తెలిసి వాళ్ళకేమన్నా అలవాటు ఉందేమో అధ్యక్ష, గంజాయి పండించడము, గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష? ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి? అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమనండి అధ్యక్ష. దేశవ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్లో జరిగిందో, పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతరంటి వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ the best అని చెప్పి చదవమనండి అధ్యక్ష. ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష, అర్థం పర్థం లేకుండా. అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గర ఉందని చెప్పి అరిసింది అరిసింది అధ్యక్ష, బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది.
Please sit down. Please sit down. Please sit down. Minister.
Sir,
On behalf of Minister of Education, I beg to move for leave to introduce the Andhra Pradesh Private Universities Establishment and Regulation Amendment Bill 2024.
Right. I request the Minister for Revenue.